ఈ రౌండ్ అనేది ఇట్లా ఇక్కడ నుంచి రౌండ్ వస్తుంది. సో ఇక్కడ పార్ట్లో కంఫర్ట్గా ఉండదు, మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఫ్రంట్ పార్ట్ ఇట్లా డబ్బా షేప్ ఏదైతే వస్తుందో డబ్బా షేప్లోనే రౌండ్ షేప్ తీసుకోకుండా కింద ఒక హాఫ్ ఇంచ్ జరిపి ఇట్లా క్రాస్ తీసి దాంట్లో మనం రౌండ్ షేప్ తీసుకుంటాం. మరి boatneck మోడల్ వచ్చేసరికి బయటికి తీసుకోకుండా లోపలికి ఎందుకు తీసుకోవాలి అంటే, బ్యాక్ పార్ట్లో boatneck పెట్టుకొని ఏదైనా మోడల్ పార్ట్ నెక్ కావచ్చు, బెల్ నెక్ కావచ్చు, స్టార్ నెక్ కావచ్చు, ర్యాంబోస్ నెక్ కావచ్చు, ఏదైనా డిజైన్ పెట్టుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో చాలా చేంజెస్ చేసుకోవాల్సి వస్తుంది మోడల్ని బట్టి. ఫ్రంట్ పార్ట్ మీరు ఏ ప్యాటర్న్లో పెడుతున్నారు దాన్ని బట్టి. మెడ ఎట్లయితే ఉంటుందో మెడకు చుట్టూ కూడా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళకి వెనకాల స్కిన్ కనపడదు, ముందు పార్ట్లో స్కిన్ కనపడదు. జెంట్స్ది టీ షర్ట్స్ ఏ విధంగా ఉంటాయో అదే ప్రకారంగా మెడ చుట్టూ కూడా గల్ల వచ్చేస్తుంది. సో ఆన్లైన్ క్లాసెస్లో ఉన్న ఈ కోర్సు మొత్తం కూడా కమర్షియల్గా రెడీ చేసిన కోర్సు. మీరు ఒకవేళ ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో మోడల్ బ్లౌజ్ అంటే మనకి నార్మల్గా బ్యాక్ పార్ట్లో ఏదైనా మోడల్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ మోడల్లో కట్ చేసుకోవాలి. మన ప్రీవియస్ వీడియోలో కామెంట్స్లో అడిగినారు అనమాట, బ్యాక్ పార్ట్లో boatneck అంటే మనము మోడల్ బ్లౌజ్కి మెజర్మెంట్స్ ఏమన్నా చేంజ్ అవుతాయా అని చెప్పి క్లియర్గా చెప్పినారు. దాంట్లో కామెంట్స్లో బ్యాక్ పార్ట్ వరకు ఓకే, ఫ్రంట్ పార్ట్లో ఎట్లాంటి చేంజెస్ చేసుకోవాలి అని చెప్పి అడిగారండి. సో ఈరోజు మీకు బ్యాక్ పార్ట్లో boatneck పెట్టుకొని ఏదైనా మోడల్ పార్ట్ నెక్ కావచ్చు, బెల్ నెక్ కావచ్చు, స్టార్ నెక్ కావచ్చు, ర్యాంబోస్ నెక్ కావచ్చు, ఏదైనా డిజైన్ పెట్టుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఏమేమి మోడల్స్లో అంటే ఏమేమి ప్యాటర్న్స్లో మనం రెడీ చేసుకోవచ్చు, ఫ్రంట్ పార్ట్ ఒకవేళ boatneck పెట్టాలి అంటే ఏ విధంగా మెజర్మెంట్ మార్చుకోవాలి, డీప్ నెక్ పెట్టాలంటే ఎట్లా మార్చుకోవాలి అని చెప్పి చాలా వరకు అడిగారు. కాబట్టి మీకు ఫ్రంట్ పార్ట్లో మీరు అడిగిన చిన్న డౌట్స్ మాత్రం క్లియర్ చేస్తాను. సో మీకు ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం. సో డీప్ నెక్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే బ్యాక్ పార్ట్ని యాజ్ it ఈస్గా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం చుట్టూ డ్రా చేసుకుంటాం, చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటాం అంతే దాంట్లోనే. కానీ boatneck మోడల్కి వచ్చేసరికి మీకు బ్యాక్ పార్ట్ పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ కట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో చాలా చేంజెస్ చేసుకోవాల్సి వస్తుంది మోడల్ని బట్టి, ఫ్రంట్ పార్ట్ మీరు ఏ ప్యాటర్న్లో పెడుతున్నారు దాన్ని బట్టి. సో ప్రీవియస్ వీడియో ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, అది చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది క్లియర్గా, ఓకేనా. సో వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ వీడియోలో చెప్పిన టిప్స్ మీకు నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మోడల్ బ్లౌజ్ అంటే ఇప్పుడు డైరెక్ట్ మీకు ఫ్రంట్ పార్ట్ గురించి చెప్పేస్తాను నేను. నార్మల్గా ఇదిగోండి షోల్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. boatneck మోడల్ అన్నప్పుడు ఏ విధంగా అంటే ఇదిగోండి ఇలా boatneck అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. తర్వాత ఇది వచ్చేసి మనకు చంక డౌను, ఇది వచ్చేసి మనకి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది.
ఇదేది మనకు బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని డ్రా చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎట్లుంది అట్లా పెట్టుకొని డ్రా చేసుకుంటాం. సో దీంట్లో మళ్ళీ మనం ఫ్రంట్ పార్ట్ పెట్టేటప్పుడు ఎట్లాంటి చేంజెస్ చేసుకోవాలి అంటే చాలా చేంజెస్ ఉంటాయండి. బట్ కామెంట్స్లో ఎక్కువ మట్టుకు అడిగిన వాటికి నేను ఇక్కడ క్లియర్ చేస్తాను మీకు. అయితే ఫ్రంట్ పార్ట్లో ఇట్లా boatneck పెట్టినప్పుడు చేంజెస్ ఏం చేసుకోవాలి? ఈ ఫ్రంట్ లూజ్ వస్తుంది కదా, అంటే చాలా వరకు లూజ్ వస్తుంది ఖచ్చితంగా. లూజ్ రాకుండా ఎట్లాంటి చేంజెస్ చేసుకోవాలి అని చెప్పి అడిగాను. సో మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మనకి నార్మల్గా బ్యాక్ పార్ట్ ఇట్లా పెట్టేసుకొని చుట్టూ డ్రా చేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో మీరు ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసుకుంటారు. సో అంతకంటే ముందు మనకి ఇక్కడ ఏదైతే డ్రా చేసుకున్నామో ఈ చివరి నుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకొని ఈ కార్నర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ వరకు ఇదిగోండి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఈ నెక్ దగ్గర ఈ చివరి నుంచి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేయాలి. అది మీరు పేపర్ పైన కట్ చేసుకుంటే మాత్రం డ్రాఫ్టింగ్ చేసుకునేటప్పుడు కొంచెం ముందుకు పెట్టుకొని, అంటే పేపర్ కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఒకవేళ డైరెక్ట్ లైనింగ్ పైన కట్ చేస్తే కనుక లైనింగ్ పీస్ కొంచెం ముందుకు జరిపి పెట్టుకొని డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి మన ఛానల్లో boat neck blouse cutting stitching మొత్తం చూడండి, మీకు క్లియర్ అర్థమవుతుంది. లేదంటే ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత లాస్ట్లో వీడియో ఇస్తాను, చూసుకోవచ్చు. ఇది ఖచ్చితంగా తీసుకోవాలి. ఏది మనకి బ్యాక్ పార్ట్లో boatneck ఈ విధంగా పెట్టినప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ ఇదే విధంగా boatneck పెడితే కనుక ఫ్రంట్ పార్ట్లో మాత్రం చిన్న పీస్ అనేది తగ్గించేసేయాలి. ఇట్లా తగ్గించేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ దగ్గర లూజ్ అనేది రాదు, ఖచ్చితంగా తీసేయాలి. ఇంకో కామెంట్ ఏమడిగిండ్రంటే ఫ్రంట్ పార్ట్లో డీప్ నెక్ పెట్టుకుంటే ఎలా చేసుకోవాలి అని చెప్పి. సో మనకి boatneck పెట్టినా డీప్ నెక్ పెట్టినా ఈ చిన్న పీస్ అయితే ఖచ్చితంగా కట్ చేసుకుంటాం. అయితే డీప్ నెక్ పెట్టేటప్పుడు దాదాపు ఇక్కడ నుంచి మనం రెగ్యులర్గా ఫ్రంట్ నెక్ డీప్ ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అదే ప్రకారంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు boatneck అన్నప్పుడు ఏం చేస్తాం, ఈ ఫ్రంట్ నెక్ డీప్ ఒక 3, 3.5 ఇంచుల వరకు తీసుకుంటాం. డీప్ నెక్ అన్నప్పుడు ఏం చేస్తాం మనము రెగ్యులర్గా నడుము లూజుని బట్టి వాళ్ళ సైజుని బట్టి ఒక 6 ఇంచులు లేదంటే 6.5 ఇంచుల వరకు మనం తీసుకుంటాం. ఏది ఫ్రంట్ నెక్ డీప్ మార్కింగ్ చేసేటప్పుడు. అయితే ఇట్లా 6 ఇంచులు లేదంటే 6.5 ఇంచులు తీసుకునేటప్పుడు మనకి ఇట్లా డబ్బా షేప్ వస్తుంది కరెక్ట్గా. ఏదైతే డబ్బా షేప్ వస్తుందో ఆ డబ్బా షేప్లో జస్ట్ ఇట్లా రౌండ్ తీయొద్దు. మనకి బ్యాక్ పార్ట్లో boatneck పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ కూడా బోట్ నెక్కే పెట్టినప్పుడు నార్మల్గా ఉన్న డబ్బా షేప్లో జస్ట్ ఇట్లా డీప్గా రౌండ్ తీసుకొని ఈ ముందు వైపున కొంచెం కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. కానీ ఫ్రంట్ పార్ట్ డీప్ నెక్ తీసేటప్పుడు మాత్రం ఈ కార్నర్ దగ్గర నుంచి ఖచ్చితంగా 1 ఇంచ్ వచ్చేలాగా చూసుకోవాలి. 1 ఇంచ్ వచ్చేలాగా చూసుకొని ఈ 1 ఇంచ్ని బేస్ చేసుకొని రౌండ్ షేప్ తీసుకోవాలి. మరి 1 ఇంచ్ అట్లా ఎందుకు చేంజ్ చేయాలి? నార్మల్గా డీప్ నెక్ బ్లౌజులకైతే ఉన్నదానికంటే కొంచెం హాఫ్ ఇంచ్ బయటకు జరుపుతాం. మీకు అందరికి తెలుసు కదా, డీప్ నెక్ బ్లౌజులు కట్ చేసేటప్పుడు మనకి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. సో ఫ్రంట్ పార్ట్ ఇట్లా డబ్బా షేప్ ఏదైతే వస్తుందో డబ్బా షేప్లోనే రౌండ్ షేప్ తీసుకోకుండా కింద ఒక హాఫ్ ఇంచ్ జరిపి ఇట్లా క్రాస్ తీసి దాంట్లో మనం రౌండ్ షేప్ తీసుకుంటాం. మరి boatneck మోడల్ వచ్చేసరికి బయటికి తీసుకోకుండా లోపలికి ఎందుకు తీసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, boatneck బ్లౌజ్ అన్నప్పుడు మనకి ఏ విధంగా ఉంటుంది, ఫుల్ షోల్డర్ మెజర్మెంట్తో తీసుకుంటాం. సో ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎప్పుడైతే తీసుకుంటామో బ్లౌజ్ అనేది ఇట్లా స్ట్రైట్గా ఉండదు, బ్రాడ్గా వస్తుంది. వెనకాల పార్ట్ ఎప్పుడైతే బ్రాడ్గా వస్తుందో ప్రాబ్లం ఏముండదు, ఎంత బ్రాడ్ వస్తే అంత పర్ఫెక్ట్ లుక్ ఉంటుంది బ్యాక్ సైడ్లో. అదే ఫ్రంట్ సైడ్ ఏమవుతుంది అంటే ఇంత బ్రాడ్నెస్ తీసుకున్నప్పుడు ఈ ఫ్రంట్ నెక్ డీప్ నెక్ తీసుకుంటే, boatneck తీసుకుంటే మీకు ఆల్రెడీ చెప్పేసిన ఎలాంటి చేంజెస్ చేసుకోవద్దు, జస్ట్ ముందు వైపునే తగ్గిస్తాం అంతే. డీప్ నెక్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఇది బ్రాడ్ తీస్తాం, ఫుల్ షోల్డర్లో ఇక్కడ 3 ఇంచెస్ తీస్తాం. సో ఇక్కడ నుంచి మనకు బ్రాడ్ డీప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ డీప్ అనేది ఎంత లోపలికి కొద్దిగంత తీస్తేనే ఈ ప్లేస్లో కరెక్ట్గా బాగుంటుంది. ఇది డీప్ నెక్ బ్లౌజెస్ తీసినట్టుగా బయటికి తీయడం కానీ లేదంటే ఉన్న డబ్బా షేప్లో తీస్తే ఈ రౌండ్ అనేది ఇట్లా ఇక్కడ నుంచి రౌండ్ వస్తుంది. సో ఇక్కడ పార్ట్లో కంఫర్ట్గా ఉండదు, మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో అందుకోసం ఏం చేస్తామంటే boat neck మోడల్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ డీప్ నెక్ పెడితే ఈ కార్నర్ షేప్ ఏదైతే ఉంటుందో ఇక్కడ బ్రాడ్ తీయకుండా లోపలికి తీయాలి. అది దాదాపు 1 ఇంచ్ ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోవాలి, ఓకేనా. అయితే ఇది వచ్చేసి మనకి boatneck మోడల్లో ఫ్రంట్ డీప్ నెక్ తీసుకున్నప్పుడు. అయితే ఇంకో కొంతమంది అడిగారు, అన్న మనకి రౌండ్ నెక్ అంటే క్లోజ్డ్ నెక్ మొత్తం టీ షర్ట్ లాంటి క్లోజ్డ్ నెక్ పెట్టుకుంటే మెజర్మెంట్ ఏం మార్చాలి అని చెప్పి. సో మనకి క్లోజ్డ్ నెక్ తీసుకున్నప్పుడు కూడా సేమ్ ఇంతేనండి. అయితే మనకి బ్యాక్ పార్ట్లో చేంజ్ చేసుకోవాలి. మనకి మీకు ఇంతకుముందు క్లాసులో అంటే ఇంతకుముందు వీడియోలో నేను ఏం చెప్పినా, boatneck మోడల్ తీసుకునేటప్పుడు ఇదిగోండి ఇట్లా boatneck అనేది ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇట్లా boatneck మోడల్ ఉన్నప్పుడు మనం ఈ మినిమం 3 ఇంచులు 3.5 ఇంచుల వరకు రౌండ్ షేప్ అనేది తీస్తాం బ్యాక్ పార్ట్లో. కానీ మీరు క్లోజ్డ్ నెక్ తీయాలి అంటే జస్ట్ ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ మాత్రమే తీయాలి. ఇట్లా ఇట్లా వస్తుంది, అప్పుడు ఇదంతా రాదు. అయితే బ్యాక్ పార్ట్లో చేంజ్ మాత్రం ఖచ్చితంగా 1 ఇంచ్ వచ్చేలాగానే తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఇదిగోండి ఈ విధంగా 3.5 ఇంచులు వరకు కూడా తీసుకోవచ్చు. 3.5 అంటే ఈ గల్ల డీప్ని బట్టి లావు ఉన్న వాళ్ళకి 3.5 తీస్తాం, కొంచెం మీడియంగా ఉంటే సన్నంగా ఉంటే 3 ఇంచుల వరకు కూడా తీసుకుంటాం. అయితే ఇక్కడ చేంజ్ చేసుకునే ఇంకొకటి ఏముంటుందంటే మనకి ఇంతకుముందు క్లాస్లో చెప్పినాం, ఈ వెడత వచ్చేసి ఒక 4.5 ఇంచుల వరకు తీసుకుంటాం, ఈ వెడత వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటాం కదా. క్లోజ్డ్ నెక్ అంటే దీన్ని మనం మహారాణి బ్లౌజ్ కింద కూడా తీసుకోవచ్చు. మీకు మహారాణి బ్లౌజ్ ఎట్లా కట్ చేయాలి, స్టిచ్ చేయాలి అని చెప్పి మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. అయితే మహారాణి బ్లౌజ్ అంటే ఏ విధంగా ఉంటుందంటే వెనకాల పార్ట్ మొత్తం కూడా రౌండ్గా ఉంటుంది. వెనకాల రౌండ్గా ఉంటే ముందు కూడా రౌండ్గా ఉంటుంది. అంటే మెడ ఎట్లయితే ఉంటుందో మెడకు చుట్టూ కూడా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళకి వెనకాల స్కిన్ కనపడదు, ముందు పార్ట్లో స్కిన్ కనపడదు. జెంట్స్ది టీ షర్ట్స్ ఏ విధంగా ఉంటాయో అదే ప్రకారంగా మెడ చుట్టూ కూడా గల్ల వచ్చేస్తుంది. సో దాన్ని మనం మహారాణి blouse, closed neck blouse, round neck blouse అంటే అని వేరే వేరే విధాలుగా పిలుచుకుంటాం. సో అట్లాంటి బ్లౌజ్కి ఒక చేంజ్ ఏం చేస్తామంటే ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి మనం ఏం చేస్తాం, నార్మల్గా ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఈ చివరన 3 ఇంచులు పెట్టుకొని మిగతాదంతా నెక్ లోపల వదిలేస్తాం కదా. క్లోజ్డ్ నెక్ తీసేటప్పుడు ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి 3 ఇంచులు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడి నుంచి మిగతా పీస్ ఎంత వస్తే అంత 4.5, 4.75 ఎంత వస్తే అంత షోల్డర్కి పెట్టేసేయాలి.
క్లోజ్డ్ నెక్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు షోల్డర్ విడ్త్ బాగా పెద్దగా వస్తుంది. ఎందుకు వస్తుంది ఇంత వెడల్పు అంటే, ఇప్పుడు చూడండి టీ షర్ట్ అనేది ఇక్కడ నుంచి ఉంది. సో ఇట్లా మెడ చుట్టూ నుంచి రావాలి అంటే ఈ ప్లేస్ మొత్తం షోల్డరే ఉండాలి. ఇంకా ఇంత వెడల్పు షోల్డర్ వదిలేసి నెక్కి మాత్రం చిన్నగా తీసుకోవాలి, అప్పుడే మెడ చుట్టూ కూడా వచ్చేస్తుంది. సో క్లోజ్డ్ నెక్ తీసేటప్పుడు నెక్ వెడత్ తగ్గిస్తాం, షోల్డర్ వెడత్ పెంచుతాం, బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ తగ్గిస్తాం, అంటే దాదాపు 3/4 ఇంచు లేదంటే 1 ఇంచు తీస్తాం, 3/4 ఇంచు కూడా తీస్తాం. కొంతమందికి చాలా దగ్గరికి మెడ చుట్టూ వస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్లో ఏం చేస్తామంటే సేమ్ మనకి 3.5 ఆ టైప్లో తీసుకొని ఈ వెడతు కూడా మనకి ఇక్కడ వరకు వస్తుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది షోల్డరు, ఇది వచ్చేసి మనకు నెక్ వస్తుంది ఇట్లా. సో అప్పుడు మహారాణి బ్లౌజ్ అంటే క్లోజ్ నెక్ తీసేటప్పుడు కూడా ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది కట్ చేయాలి, తగ్గించాలి ఫ్రంట్ పార్ట్. అయితే మీరు మహారాణి బ్లౌజ్ అని కొట్టండి, ఎందుకంటే ఇక్కడ బోర్డు పైన చెప్పడం కూడా క్లియర్గా మీకు అర్థం కాదు. ఎందుకంటే ఆ పేపర్ పైన కట్ చేసి కొంతమంది కుడతారు, కొంతమంది డైరెక్ట్ లైనింగ్ పైన పెట్టి కట్ చేసి కుడతారు. సో లైనింగ్ పైన కట్ చేసి కుట్టేటప్పుడు చేంజెస్ చేసుకోవాలి, పేపర్ పైన కట్ చేసి లైనింగ్ పైన పెట్టి డ్రాఫ్టింగ్ చేయాలంటే కొంచెం చేంజెస్ చేసుకోవాలి. సో మీకు మహారాణి బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అని చెప్పి మీరు కొట్టండి. ఏది మనకు మహారాణి బ్లౌజ్ అయినా క్లోజ్డ్ నెక్ బ్లౌజ్ అన్నా కూడా ఒకటే, కాకపోతే మహారాణి బ్లౌజ్కి జిప్ వస్తుంది, క్లోజ్డ్ నెక్ బ్లౌజ్కి జిప్ రాకుండా ఉక్సులు కాజాలు పెట్టుకుంటాం, వెనకాల జిప్ పెట్టుకుంటాం, అది వేరే వేరే చాయిస్లో పెట్టుకోవచ్చు. సో అదొకసారి చూసుకోండి. మనకి ఈ విధంగా క్వశ్చన్ అడిగారు కాబట్టి దీనిపైన క్లియర్ చేస్తున్నా. అయితే ఇది ఫ్రంట్ పార్ట్లో boatneck పెట్టుకున్నా డీప్ నెక్ పెట్టుకున్నా అడ్జస్ట్మెంట్ అయితే మీకు అర్థమైంది. తర్వాత మీకు క్లోజ్డ్ నెక్ తీసుకునేటప్పుడు ఇదే మెజర్మెంట్లో ఎట్లాంటి చేంజెస్ చేసుకోవాలో అర్థమైంది. మళ్ళీ ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నార్మల్గా రౌండ్ షేప్ అనేది తీసుకుంటాం, మరి ఫ్రంట్ పార్ట్లో లోతు ఎట్లా తీసుకుంటాం అనే దగ్గర కూడా చాలా వరకు కామెంట్స్ అయితే అడగలేరు. బట్ నేను ఇది ఒక పాయింట్ కూడా చెప్తాను మీకు. రెగ్యులర్గా డీప్ నెక్ బ్లౌజెస్కి చంకడౌన్ అనేది ఈ విధంగా 6 ఇంచుల వరకు తీసుకుంటాం కదా, ఈ రౌండ్ తిరిగే దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఈ ఖర్చు వరకు ఇదిగోండి ఇలా రౌండ్ షేప్ అనేది తీసేస్తాం, ఇలా రౌండ్ షేప్ అనేది తీస్తాం. ఏది డీప్ నెక్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకునే విధానం. కానీ boat neck బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో లోతు ఏ విధంగా తీస్తామంటే ఈ రౌండ్ తిరిగే దగ్గర హాఫ్ ఇంచ్ తీయొద్దు, ఈ ప్లేస్లో కాకుండా ఈ అప్పర్ చెస్ట్ వచ్చే ఈ ప్లేస్లో, అంటే రౌండ్ తిరిగే ప్లేస్ కాకుండా ఈ పై వైపున ప్లేస్లో ఇక్కడి నుంచి 3/4 ఇంచ్ వరకు లోతు అనేది తీయాలి. లావుగా ఉన్న వాళ్ళకైతే 1 ఇంచ్ కూడా తీస్తాం, అంటే సైజుని బట్టి. బాగా సన్నగా ఉన్న వాళ్ళకు కూడా 1 ఇంచ్ తీస్తాం, ఎందుకంటే బాగా సన్నగా ఉన్న వాళ్ళకు కూడా ముడతలు ఎక్కువ వస్తాయి. సో ఇట్లా 3/4 ఇంచ్ అని మినిమంగా తీస్తాము. 3/4 ఇంచ్ వరకు ఈ పైన లోతు తీసే దగ్గర, ఈ రౌండ్ తిరిగే దగ్గర కాకుండా పైన తీసుకొని ఈ స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఇట్లా వస్తుంది. boatneck బ్లౌజ్లో మీరు రౌండ్ నెక్ అంటే ఇప్పుడు చెప్పిన మహారాణి టైపు, తర్వాత ఏది రౌండ్ నెక్ టైప్లో తీసినా, లేదంటే మీరు నెక్ డీప్ కిందికి తీసినా, నెక్ డీప్ పైకి పెట్టినా, ఎట్లా పెట్టినా కూడా boatneck మోడల్లో మనం బ్లౌజ్ కట్ చేస్తున్నాం అంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకునే విధానం ఇది. ఓకేనా, మీకు అర్థమైపోయింది. దీనిపైన ఇంకా డీటెయిల్గా అర్థం కావాలంటే మీరు కటింగ్ వీడియో చూడండి ఒకటి. ఈ కామెంట్ ఎవరు అడగలేరు నన్ను, లోతు గురించి ఎవరు అడగలేరు, బట్ అది కూడా మీకు ఇక్కడే చెప్తున్నా. ఇప్పుడు మనకి ఈ టాపిక్ ఇక్కడ వరకు ఇది. తర్వాత ఇంకా చాలా వరకు అడిగిండ్రు ఏంటంటే boatneck మోడల్ వెనకాల మోడల్స్ పెట్టుకుంటాం, మన ఛానల్లో చాలా మంది చూసి దాని కింద కూడా కామెంట్ చేసారు. బ్యాక్ పార్ట్ వరకు అయితే బాగానే డిజైన్ చేసుకుంటాం, ఫ్రంట్ పార్ట్ లో ఎట్లాంటి ప్యాటర్న్ పెట్టుకోవచ్చు అని అడిగారు. సో మీకు దానికి సంబంధించి క్లియర్ చేస్తాను. ఇప్పుడు దీంట్లో డౌట్స్ అయితే మీకు క్లియర్ అయిపోయినాయి అనుకుంటున్నా. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే, అంటే దీంట్లోనే అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ ఒకసారి చూడండి. లేదు ఇంకేమైనా కొత్త డౌట్ ఇప్పుడు నేను చెప్పింది కాకుండా వేరే డౌట్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అదే కామెంట్కి ఎక్కువ మంది లైక్స్ చేస్తే కనుక దానిపైన మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను మీకు. అయితే ఫ్రంట్ పార్ట్లో ఏ ప్యాటర్న్ కుట్టుకోవచ్చు అని అడిగారు. మీకు దీనిపైన టకా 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 ఒక 4-5 ప్యాటర్న్స్ చూపిస్తా. సో ఇది వచ్చేసి షోల్డర్, ఇది వచ్చేసి boat neck, నెక్ డీప్, ఇది వచ్చేసి చంక డౌను అనుకోవచ్చు. మీరు అన్న చంక డౌన్ నేను ఇంతగానో కిందికి తీస్తారు అనుకోవచ్చు. boatneck మోడల్కి చంక డౌన్ కిందికే వస్తుంది. ఒకళ్ళు ఆన్లైన్ క్లాస్ తీసుకున్న వాళ్ళు డౌట్ అడిగారు, అన్న ఇట్లా డీప్ నెక్ మోడల్ తీసుకునేటప్పుడు ఇట్లా వెనకాల డీప్ ఉంటుంది, ఇక్కడ నుంచి ఉన్న ఈ మెజర్మెంట్ అనేది ఒక 9 ఇంచుల వరకు ఉందనుకోండి సపోజ్. కానీ boatneck మోడల్ తీసుకునేటప్పుడు ఈ మెజర్మెంట్ వచ్చేసి ఒక 6 ఇంచుల వరకే వస్తుంది, 5 ఇంచులే వస్తుంది, కస్టమర్కి ఫిట్టింగ్ వస్తుందా అని చెప్పి ఆన్లైన్ క్లాస్ తీసుకున్న వాళ్ళు అడిగారు. బట్ ఆ డౌట్ మీకు కూడా చాలా మందికి వచ్చి ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నా. అయితే మనకు డీప్ నెక్ బ్లౌజ్కి చంకడౌన్ 6 ఇంచులు మాత్రమే తీసుకొని రౌండ్ షేప్ తీస్తాం. boatneck మోడల్కి 7 ఇంచులు తీస్తాం, 7.5 తీస్తాం, 8 ఇంచులు కూడా తీస్తాం. సో బ్లౌజ్ లెంత్ ఎంత అయితే ఉంటుందో ఆ బ్లౌజ్ లెంత్లో చంకడౌన్ బోను మిగతా పార్ట్ ఏదైతే ఉంటుందో ఆ పార్టే మిగులుతుంది. కానీ ఫిట్టింగ్లో మళ్ళీ ఇక్కడ చిన్నగా అయిపోతుంది అనుకోవద్దు. మీరు హ్యాండ్ జాయింటింగ్ చేసి సైడ్ జాయింట్ చేసే వరకు మీకు రెగ్యులర్ బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే ప్రకారంగా రెడీ అవుతుంది. ఓకేనా? అయ్యో ఇది తగ్గిపోతుందేమో అని చెప్పి చంకడౌన్ మాత్రం పైకి తీయొద్దు. boatneck మోడల్లో కట్ చేసేటప్పుడు చంకడౌన్ పెద్దగా పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఏమేమి మోడల్స్ కుట్టుకోవచ్చు అని అడిగారు. ఫ్రంట్ పార్ట్లో మీకు ఇక్కడ boatneck పెట్టొచ్చు, డీప్ నెక్ పెట్టొచ్చు. డీప్ నెక్ పెట్టేటప్పుడు చెప్పిన రౌండ్ షేప్ అనేది మరీ డెప్త్గా తీయకుండా కొంచెం పై నుంచి తీసుకోవాలి. ఒకటి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ పెట్టొచ్చా అని అడిగారు. మోడల్ బ్లౌజెస్కి క్రాస్ కటింగ్ పెట్టడానికి కుదరదు. ఎందుకు అంటే మనకి ఎప్పుడైనా చూడండి డీప్ నెక్ బ్లౌజులు ఏముంటాయి అంటే వీపంతా కనిపిస్తుంది, క్లాత్ ఉండదు, వెనకాల క్లాత్ ఉండదు, మొత్తం వీపే ఉంటుంది, ఏదో జస్ట్ షోల్డర్స్ ఉంటే కింద క్లాత్ ఉంటుంది అంతే. సో ఆ బ్లౌజ్కి మీరు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ పెట్టినా ఏ ప్రాబ్లం ఉండదు, ఇంకా ఫిట్టింగ్ పర్ఫెక్ట్ వస్తుంది. కానీ ఎప్పుడైతే వెనకాల క్లాత్ ఉంటుందో, బటన్ షేప్ కానీ boatneck మోడల్లో ఫుల్ షోల్డర్తో తీసుకుంటారో ఫ్రంట్ పార్ట్ ఖచ్చితంగా స్ట్రేట్ కటింగే పెట్టుకోవాలి, క్రాస్ కటింగ్ పెట్టడానికి కుదరదు.
ఒకవేళ పెట్టాలంటే పెట్టవచ్చు. పెడితే ఏమవుతుందంటే ఈ పార్ట్ ఏదైతే షోల్డర్ ఉందో ఇదంతా కూడా లూజ్గా క్రాస్గా ముడతలాగా వచ్చేస్తాయి. సో చాలామందికి అన్న మేము క్రాస్ కటింగే వేసుకుంటాం రెగ్యులర్ బ్లౌజెస్, సో మోడల్ బ్లౌజెస్కి వచ్చేటక్కల్లా స్ట్రేట్ కటింగ్ పెట్టాలంటే మరి సెట్ అవుతుందా లేదా అని కూడా అడగొచ్చు. మీకు క్రాస్ కటింగ్ స్ట్రేట్ కటింగ్ పెద్ద డిఫరెంట్ ఏముండదండి. 36 సైజ్ ఉన్న బ్లౌజ్ని 38 సైజ్ ఉన్న కస్టమర్ వేసుకోవాలి అంటే క్రాస్ కటింగ్ సెట్ అయిపోతుంది, సైడ్ జాయింట్లలో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ స్ట్రేట్ కటింగ్ తీసుకున్న బ్లౌజ్ ఎట్లా ఉంటుంది అంటే 36 సైజ్ ఉన్న పర్సన్ ఎవరైతే బ్లౌజ్ ఉంటుందో ఆ కస్టమర్ బ్లౌజ్ని 38 సైజ్ ఉన్న కస్టమర్ వేసుకోవాలంటే రాదు. ఎందుకంటే స్ట్రేట్ కటింగ్లో తీసుకుంటాం కాబట్టి ఈమెకున్న చెస్ట్ మెజర్మెంట్ ఆమె కూడా చెస్ట్ మెజర్మెంట్ ఈక్వల్గా ఉంటే సెట్ అయిపోతుంది. కానీ చెస్ట్ మెజర్మెంట్ ఒకవేళ కొద్దిగా అంత ఎక్కువ ఉన్నా కూడా ఈ స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ సెట్ కాదు. ఒక్క సైజు మాత్రం, ఒక్క సైజు ఎక్కువ ఉన్న వాళ్ళు వేసుకోవాలి అంటేనే చేంజెస్ చేసుకోవడం తప్పిస్తే మీ బ్లౌజ్ మీరు కుట్టాలనుకుంటే స్ట్రేట్ కటింగ్ పెట్టుకోవచ్చు, క్రాస్ కటింగ్ పెట్టుకోవచ్చు. కానీ boatneck మోడల్ వచ్చేసరికి మనం స్ట్రేట్ కటింగే పెట్టుకోవాలి. స్ట్రేట్ కటింగ్ పెట్టుకుంటేనే ఆ బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అయితే ఒకవేళ క్రాస్ కటింగ్ పెట్టాలి అంటే చెప్తాను చూడండి. అయితే నార్మల్గా మనం ఏం చేస్తాం, ఇక్కడ నుంచి చెస్ట్ పాయింట్ ఒక మెజర్మెంట్ తీసుకుంటాం ఇక్కడ వరకు. ఈ మెయిన్ డాట్ ఇట్లా వేసుకొని ఇదిగోండి ఇట్లా వేసుకొని దీనికి ప్రిన్సెస్ కట్ వేసుకుంటాం. ఇట్లా ఇట్లా ప్రిన్సెస్ కట్ వేసుకున్నప్పుడు ఇట్లా వస్తుంది మనకు. ఈ పీస్ ఏదైతే ఉంటుందో ఈ పీస్ని మనం క్రాస్ కటింగ్ పెట్టుకోవచ్చు. మీకు ఒకవేళ ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ పెట్టాలి, ఖచ్చితంగా నేను క్రాస్ కటింగే వేసుకుంటాను అంటే ఈ సైడ్ పీస్ ఏదైతే ఉంటుందో ఇట్లా వస్తుంది సైడ్ పీస్, ఈ సైడ్ పీస్ని మీరు క్రాస్ కటింగ్ కింద పెట్టేసుకోవచ్చు. కానీ ఈ మెయిన్ పీస్ ఏదైతే ఉంటుందో ఈ మెయిన్ పీస్ని మాత్రం ఖచ్చితంగా స్ట్రేట్ కటింగ్లోనే పెట్టుకోవాలి. ఓకేనా? ఇది ఒక క్లారిటీ ఇస్తున్నాను మీకు. ఖచ్చితంగా క్రాస్ కటింగే కావాలంటే ఇట్లా పెట్టుకోండి. అయితే ఫ్రంట్ పార్ట్లో మనం ఏమేమి మోడల్స్ వేసుకోవచ్చు, ఇది కూడా చాలా మంది ఎక్కువ మంది ఇదే అడిగారు. ఫ్రంట్ పార్ట్లో మనం ప్రిన్సెస్ కట్ మోడల్ వేసుకోవచ్చు. వెనకాల మోడల్ బ్లౌజ్ boatneck మోడల్లో మెజర్మెంట్ తీసుకొని మోడల్ బ్లౌజ్ ఏది పెట్టుకున్నా కూడా ఫ్రంట్ పార్ట్లో boatneck పెట్టుకొని ఫుల్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్లో డీప్ నెక్ పెట్టుకొని ఫుల్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. రెండోది ఫ్రంట్ పార్ట్లో boatneck పెట్టుకొని princess cut with shape belt మోడల్లో కూడా వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది అప్పుడు. ఓకేనా? ఫ్రంట్ పార్ట్లో boatneck పెట్టుకొని princess cut with shape belt మోడల్లో వేసుకోవచ్చు మోడల్ బ్లౌజ్కి. లేదంటే ఫ్రంట్ పార్ట్లో డీప్ నెక్ పెట్టుకొని princess cut with shape belt మోడల్లో వేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో boatneck పెట్టుకొని డీప్ నెక్ పెట్టుకొని మీ ఇష్టం 3 dots with shape belt model కూడా వేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్లో boatneck పెట్టుకొని డీప్ నెక్ పెట్టుకొని సింగిల్ డాట్ కూడా వేసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ వెనకాల మోడల్ బ్లౌజ్ పెట్టినప్పుడు ఫ్రంట్ పార్ట్లో మీకు కావాల్సిన ప్యాటర్న్ పెట్టుకోవచ్చు.
ఓకేనా? అయితే మీకు ఇక్కడ అనుకోవచ్చు మరి 3 dots with shape belt model వేసిన దానికి మరి క్రాస్ కటింగ్ పెట్టొచ్చా అని చెప్పి. 3 dots with shape belt వేయాలనుకున్నా, princess cut with shape belt వేయాలనుకున్నా, full princess కట్లో వేయాలనుకున్నా ఫ్రంట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో స్ట్రేట్ కటింగే పెట్టుకోవాలి. ఒకవేళ మీరు క్రాస్ కటింగ్ పెట్టాలంటే ఈ సైడ్ పీస్ ఏదైతే ఉందో దీన్ని మాత్రమే అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం, ప్రిన్సెస్ కట్ కానీ princess cut with shape belt కానీ. కానీ 3 dots with shape belt వేసుకునే ప్రాసెస్లో మాత్రం పైన పార్ట్ కింద పార్ట్ మొత్తం కూడా స్ట్రేట్ కటింగ్లోనే ఉండాలి. అప్పుడే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్ వస్తుంది, ముడతలు అట్లాంటివి రాకుండా ఉంటాయి. ఓకేనా? అయితే ఫ్రంట్ పార్ట్లో కూడా ఏమేం మోడల్స్లో పెట్టుకోవచ్చు అని అడిగారు కాబట్టి చెప్తున్నాను. అయితే మీకు ఇక్కడ boatneck మోడల్లో princess cut with shape belt అయినా ఫుల్ ప్రిన్సెస్ కట్ అయినా కూడా రెండు మెథడ్స్లో కట్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చి డైరెక్ట్ క్లాత్ పైన కట్ చేసుకోవచ్చు, రెండోది వచ్చేసి పేపర్ కటింగ్ చేసుకొని తర్వాత క్లాత్ పైన పెట్టి కట్ చేసుకోవచ్చు అండి. ఈ రెండిట్లో ఏది బెస్ట్, ఏది కూడా ఏదైతే ఎక్కువ మిస్టేక్స్ లేకుండా ముడతలు లేకుండా పర్ఫెక్ట్ వస్తాయి అంటే డైరెక్ట్ క్లాత్ పైన పెట్టి కట్ చేసుకోకుండా ఫస్ట్ బ్యాక్ పార్ట్ పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ ఒక పేపర్ పైన డ్రాఫ్టింగ్ చేసుకోవాలి. దాంట్లో మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ని కట్ చేసుకొని అప్పుడు ఆ పేపర్స్ని లైనింగ్ పైన పెట్టి ఎక్స్ట్రా ఖర్చులు అవన్నీ కూడా ఎక్కడెక్కడ యాడ్ చేసుకోవాలి కుట్లలో కోసం చెక్ చేసుకొని మీరు ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్లో కట్ చేస్తే మీకు ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. కప్పు షేప్ దగ్గర అణిగినట్టుగా రాకుండా టైట్గా పట్టేసినట్టుగా రాకుండా ఫ్రీగా ఉంటుంది. అది పేపర్ కటింగ్ చేసుకొని తర్వాత లైనింగ్ పైన కట్ చేసినప్పుడు. సో మనకి boatneck మోడల్లో బ్లౌజెస్లో front part full princess cut ఎట్లా కట్ చేయాలి, princess cut with shape belt వచ్చేలాగా ఎట్లా కట్ చేయాలి. అయితే 3 dots with shape belt ఎక్కువ మటుకు ప్రిఫర్ చెయ్యం మనం. సో ఈ రెండు మోడల్స్ ఇందాక చెప్పినట్టుగా ఫుల్ ప్రిన్సెస్ కానీ princess cut with shape belt కానీ సింగిల్ డాట్ కానీ ఇవన్నీ కూడా మనం ఆన్లైన్ క్లాసెస్లో క్లియర్గా నేర్పిస్తున్నామండి. అయితే మనకి ఒక్కొక్క సైజు వాళ్ళు ఉంటారు. boatneck మోడల్ అన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క సైజులో ఉంటారు. చెస్ట్ లూజ్ అనేది మనం మెజర్మెంట్ మార్చాలి. ఒక కస్టమర్ చెస్ట్ లూజ్ తీసుకున్నప్పుడు 36 ఉంది, కానీ కట్ చేసేటప్పుడు 36 పెట్టాం, మనం ఎక్స్ట్రా లూజింగ్ కోసం యాడ్ చేస్తున్నాం వాళ్ళ సైజుని బట్టి. సో అదంతా కూడా చిన్న చిన్న టిప్స్తో సహా ఆన్లైన్ క్లాసెస్లో నేర్పిస్తున్నాం. సో ఆన్లైన్ క్లాసెస్లో ఉన్న ఈ కోర్సు మొత్తం కూడా కమర్షియల్గా రెడీ చేసిన కోర్సు. మీరు ఒకవేళ ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ బ్లౌజులు మీరు కుట్టుకుంటారా, కస్టమర్ బ్లౌజెస్ కుడతారా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి. కస్టమర్ బ్లౌజెస్ కుడతాము మేము, రేపు పొద్దున టైలర్ షాప్ పెడతాము, లేదంటే ఇంట్లో ఉండి బ్లౌజులు కుట్టి కస్టమర్ది అట్లా కుట్టి డబ్బులు ఏం చేస్తాము మేము సంపాదన చేసుకుంటాము అనుకుంటేనే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మా ఇంట్లో మావే కుట్టుకుంటాము, మా పాపది కుడతాము, మా అత్తయ్యది కుడతాము, మా అమ్మది కుడతాము, మావే మేము కుట్టుకుంటాము అనుకుంటే మాత్రం ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాల్సిన పని లేదు. యూట్యూబ్లోనే చాలా వీడియోస్ ఉన్నాయి మరి అవన్నీ కూడా చూసి నేర్చుకోవచ్చు. ఎందుకంటే అవి కమర్షియల్గా రెడీ చేసినాయి. మీకు 3000 పెట్టి క్లాస్ తీసుకుంటారు, సో అమౌంట్ అనేది వేస్ట్ అవుతుంది కదా. కమర్షియల్గా మేము డబ్బులు సంపాదించుకోవాలనుకుంటున్నాము కస్టమర్ కుట్టి అనుకుంటేనే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. డీప్ నెక్ బ్లౌజెస్లో కానీ సైజుని బట్టి అన్ని మెజర్మెంట్స్, boatneck మోడల్లో కూడా నెక్ని బట్టి కస్టమర్ని బట్టి అన్ని మెజర్మెంట్స్ అన్ని మోడల్స్లో ఎలా కట్ చేసుకోవాలనేది క్లియర్గా నేర్పిస్తున్నాం. అయితే ఒక డౌట్ ఒకటి క్లియర్ చేస్తాను మీకు. ఇక్కడ boatneck మోడల్లో ఫ్రంట్ పార్ట్ డీప్ నెక్ పెట్టుకొని ఇక్కడ మీరు ఈ మోడల్లో వేసుకుంటారు 3 డాట్స్. ఈ 3 డాట్స్ మోడల్ వచ్చేసి మనం ఎక్కువ ప్రిఫర్ చేయం, ఎందుకంటే boatneck మోడల్లో తీసుకున్నప్పుడు వెనకాల ఏదైనా మోడల్ బ్లౌజ్ పెట్టినప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా కుదరాలంటే ఫుల్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎక్కువ మటుకు ప్రిఫర్ చేస్తాం మనం. ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చిర్రు అనుకోండి, వాళ్ళు రిఫరెన్స్ పిక్ చూపిస్తారు. ఆ పిక్ చూసినప్పుడు వెనకాల పార్ట్ ఏదో డిజైన్ ఉంటుంది, అది మనకు అర్థమైపోతుంది, ఇది డీప్ నెక్ మోడల్ కాదు boatneck మోడల్లో మనం కుట్టాలి అని క్లియర్గా అర్థమైపోతుంది. అప్పుడు వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ ఏం ప్రిఫర్ చేస్తామంటే ఒకటి వాళ్ళ చాయిస్కి వదిలేస్తాం, మీరు నెక్ పైకి పెట్టమంటారా డీప్ నెక్ పెట్టమంటారా అది మీ చాయిస్ అని చెప్పి వాళ్ళకే వదిలేస్తాం. కానీ ఈ ఫ్రంట్ పోర్షన్ మాత్రం ఫుల్ ప్రిన్సెస్ కట్ వేయడానికి ఎక్కువ మటుకు ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే వెనకాల మోడల్ బ్లౌజ్ పెట్టినప్పుడు front part full princess cut పెడితేనే వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది బ్లౌజ్. కొంచెం టైట్ లూజ్ అయినా సైడ్ కుట్లలో అడ్జస్ట్మెంట్ చేసుకొని వాళ్ళు సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ మాకు అట్లా వద్దండి, కప్పు షేప్ కనిపించేలాగా కావాలి మాకు అనుకుంటే princess cut with shape belt కూడా ప్రిఫర్ చేయొచ్చు. కానీ ఈ 3 డాట్స్ వేసుకొని షేప్ బెల్ట్ వేసుకునే మోడల్ అయితే ప్రిఫర్ చెయ్యం మ్యాక్సిమం. సో కావాలి మేము తప్పదు మాకు ఇదే మోడల్ సెట్ అవుతుంది, మాకు ఇదే ఇష్టం, ఇదే వేసుకుంటామంటే వేసుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్లో ఈ మోడల్ కూడా మనం నేర్పించలేదు, ఎందుకంటే ఇది మనం ఎవరు కూడా ప్రిఫర్ చెయ్యం కాబట్టి ఈ మోడల్ నేను నేర్పించలేదు ఆన్లైన్ క్లాసెస్లో. Princess cut, full princess cut, princess cut with shape belt కూడా తీసుకున్నాం మనం boatneck మోడల్లో. అది boatneck పెట్టుకున్నా డీప్ నెక్ పెట్టుకున్నా. సో ఈ మోడల్ ప్రిఫర్ చేయం, కావాలి మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా వీడియో ఉంది మన ఛానల్లో. వెనకాల ర్యాంబస్ నెక్ పెట్టి కుట్టి ఫ్రంట్ పార్ట్లో deep neck with 3 dots shape belt మోడల్లో నేను వీడియో తీసిన కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా మీరు కావాలి అనుకుంటే మీరు ఏదైతే కావాలనుకుంటే దాన్ని సెర్చ్ చేసి పక్కన veda tailors అని చెప్పి యూట్యూబ్ సెర్చ్ బార్లో సెర్చ్ చేయండి. మన ఛానల్లో మీకు సంబంధించిన వీడియోస్ వస్తే మీరు ఏది కావాలంటే దాని thumbnail చూడంగానే అర్థమవుతుంది మీకు, దానిపైన ట్యాప్ చేసి చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే కామెంట్స్లో అడిగిన వాటిని మాత్రమే నేను ఇక్కడ క్లియర్ చేసిన, ఎందుకంటే ప్రీవియస్ వీడియోలో నేను చెప్పిన మీకు దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్స్ పైన ఎక్కువ మట్టికి ఒకటే కామెంట్కి సంబంధించి ఎక్కువ మంది అడిగితే దానిపైన నేను వీడియో చేస్తాను అని చెప్పి. సో చాలా మంది ఈ ఫ్రంట్ పార్ట్కి సంబంధించి ఈ డౌట్స్ అడిగిరు, ఈ కామెంట్స్ వరకు అడిగినరు, అవన్నీ కూడా నేను క్లియర్ చేసిన. సో ఇప్పుడు ఈ దాంట్లో కూడా ఇప్పుడు చెప్పిన టాపిక్స్లో ఏమైనా డౌట్ ఉంటే వీడియోని ఒకసారి మళ్ళీ రివైండ్ చేసి చూసుకోండి. లేదు మీకు ఇంకా ఫ్రంట్ పార్ట్లో ఇంకా వేరే మోడల్స్ కానీ ఏమైనా కుట్టాలి, వేరే ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీరు అడిగిన కామెంట్కి ఎక్కువ మంది లైక్ చేస్తే కనుక, లేదంటే మీరు అడిగిన సంబంధించి ఎక్కువ మంది వేరే వేరే రకాలుగా అడిగినా కూడా దానిపైన నేను వీడియో చేసి మీకు క్లియర్ చేస్తాను డౌట్స్ అన్ని కూడా. ఓకేనా? సో ఈ టాపిక్లో ఇదంతా కూడా ఏంటంటే మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఇప్పుడు చెప్పిన టాపిక్లో ప్రతి టిప్స్ మీకు అర్థమైపోతాయి. ఒకవేళ ఎవరైనా స్కిప్ చేసి ఉంటే కనుక మళ్ళీ ఒకసారి చూడండి, ఎందుకంటే ఇంపార్టెంట్ టిప్స్ అన్ని కూడా చెప్పిన దీంట్లో. సో ఈ టాపిక్లో చెప్పిన టిప్స్ అన్ని కూడా మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. టిప్స్ నచ్చితే అంటే టిప్స్ అన్నీ కాకుండా ఏదో ఒకటి నచ్చిన చిన్న లైక్ అయితే చేయండి. మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు కావచ్చు, టైలరింగ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు చెప్పిన ఇన్ని టిప్స్లో ఏదో ఒక చిన్న టిప్ వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. ఎప్పటి నుంచో కుట్టుకుంటూ మాకు ఈ డౌట్ ఉంది అని చెప్పి చాలా బాధపడే వాళ్ళు ఉంటారు. ఈ చిన్న టిప్ వాళ్ళకి యూజ్ అవ్వచ్చు కదా. సో ఖచ్చితంగా మీ వాట్సాప్ గ్రూప్లో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ ఈ వీడియో లింక్ని షేర్ చేసుకోండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ త్రూలో రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ సింబల్లో పెట్టుకోండి. మీకు నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు మర్చిపోకుండా మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు వీడియోని అనేది వెంటనే చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.